హరే కృష్ణ.
హరే కృష్ణ.
ఇప్పుడు ఎక్కడికి వెళ్తున్నాం మనం?
మేము వ్యవసాయంకి వెళ్తున్నాం.
ప్రతిరోజు వ్యవసాయం పనుల్లో పాలు పంచుకుంటారు?
అవును, కొంచెం.
ఎన్- ఎంత టైంకి వెళ్తారు?
మేము పొద్దున ఆ, ఆరతి అయిపోయిన తర్వాత మేము వెళ్తాం. తర్వాత మళ్ళీ ప్రసాదం తీసుకోవడానికి వస్తాం. తర్వాత మళ్ళీ వెళ్తాం. తర్వాత గురుకులంకి వస్తాం.
చదువుకుంటారా మీరు?
ఆ, ఇక్కడ చదువుకుంటాం, ఇక్కడ చదువు.
ఏ- ఏం నేర్పిస్తారు గురుకులంలో మీకు?
మాకు సంస్కృతం నేర్పిస్తాం. సంస్కృతం, తెలుగు, హిందీ, మ్యాథ్స్, ఇంగ్లీష్.
ఇవన్నీ నేర్పిస్తారు. సో చూస్తున్నారు కదా, ఇక్కడ పిల్లలతో పాటు మనం కూడా వ్యవసాయం చేయడానికి వెళ్తున్నాం అన్నమాట. వాళ్ళు ఎలా అసలు పొలంలో పనిచేస్తారు ఇవన్నీ చూద్దాము. సనాతన ధర్మంలో వ్యవసాయం కూడా ఒక భాగం కాబట్టి వీళ్ళు చిన్నప్పటి నుంచి ఇక్కడ ఉండేటటువంటి వాళ్ళకి ఆధ్యాత్మిక చింతనతో పాటు వ్యవసాయ పనులు కూడా నేర్పిస్తూ ఉంటాం అంటున్నారు. అంతేకాదు పిల్లలు కూడా ఇక్కడ చాలా వరకు వ్యవసాయం చాలా ఇష్టంగా చేస్తారు అంటున్నారు. హరే కృష్ణ.
హరే కృష్ణ.
ఆ సాధారణంగా చిన్న పిల్లల్ని గురుకులాల వరకు చూసాము, కానీ ఇంత చిన్న పిల్లల్ని కూడా ఇక్కడికి వ్యవసాయ క్షేత్రానికి తీసుకొచ్చి పొలం పనులు కూడా చేపిస్తున్నారు. వీళ్ళకి ఇది ఎలా అభ్యాసం అవుతుంది?
మామూలుగా వీళ్ళకి చిన్నప్పటి నుంచి వ్యవసాయం నేర్పించడం వల్ల ఒకవేళ పెద్ద అయినా కూడా వీళ్ళు వ్యవసాయం చేసుకుంటూ వాళ్ళ ఆహారం వాళ్ళే పండించుకుంటూ సరళంగా జీవిస్తారు.
ఉమ్.
బయట బయట సమాజం చూసామంటే వాళ్ళకి జాబులు లేకపోతే ఎలాగెలాగో తిరుగుతారు, తర్వాత ఆ, కష్టం అయిపోతుంది. కానీ వీళ్ళు ఇక్కడ విద్యతో పాటు వ్యవసాయం కూడా నేర్చుకుంటే ఒకవేళ విద్య అభ- అభ్యాసం కాకపోయినా వ్యవసాయం అభ్యాసం అవుతూ వాళ్ళు ముందుకు సాగొచ్చు ఆధ్యాత్మికంగా.